హాయ్ అండి అందరికీ, welcome to my channel Sujana Gajjala. మా ఇంట్లో ఉలవచారు ఎలా కాస్తానో మీకు చూపిస్తానండి. ఈ ఉలవ నీళ్ళు ఎక్కడవో మీకు లాస్ట్లో చెప్తాను. ముందైతే ఉల్లిపాయ, చింతపండు, కరివేపాకు, జీలకర్ర వేసుకోవాలి ఉన్న నీళ్ళల్లో. కొద్దిగా ఉప్పు, పసుపు, కారం ఈ మూడు చాలా తక్కువగా వేసుకోవాలి. చింతపండు కూడా తక్కువ వేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా టేస్ట్ ఊరికే తెలిసిపోద్ది అనమాట ఉలవ నీళ్ళల్లో. ఇలా వేసుకున్నాక మరగనివ్వాలి బాగా. కారం అయితే కొంచెం ఎక్కువైనా కారుగా ఉంటాయి చారు అనమాట. చాలా తక్కువ వేసుకోవాలి, అందుకే పచ్చిమిర్చి కూడా వేయను ఎప్పుడు. చింతపండు కూడా అంతే, టేస్ట్ అంతా పోద్ది. ఎంత లైట్గా వేసుకుంటే అంత బా అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా మరగనివ్వాలి. నాకైతే ఇక్కడ నుంచి చిక్కబడ్డాక మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇలా ఇలా రావడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇలా మరిగిన తర్వాత కట్ చేసుకొని తాలింపు పెట్టుకుంటామే. చాలా ఈజీ, పనంతా అయిపోద్ది. ఉలవచారు పొయ్యి మీద పెట్టి పని అంతా చేసుకోవచ్చు. మేము కనీసం వారానికి ఒక్కసారైనా తింటామండి. చాలా బాగుంటాయి ఉలవచారు ఇవి. మనం ఎంత వండినా ఏం వండిద్దో లేదో తెలియదు కదండి, పెట్టే తాలింపులో మాత్రం టేస్ట్ అంతా మారిపోద్దండి. దేంట్లోనైనా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ఉలవ నీళ్ళు ఎక్కడవి అంటే మా అమ్మగారు వాళ్ళు ఉలవలు వేస్తారండి, వాళ్ళ దగ్గర తీసుకుంటాను. మా హస్బెండ్ తినరు, అందువల్ల తక్కువ. ఆయన తినలేకైతే రెండు మూడు సార్లు చేస్తానేమో ఇవి. మా అమ్మగారు వాళ్ళు ఉలవలు ఎలా వేస్తారు ఏంటని మీకు కంపల్సరీ చూపిస్తానండి. నాకు టైం వస్తుంది, చూపిస్తాను. ఆ ప్లేస్ అదంతా మా ఇంటి పక్కనే. తాలింపు పెట్టేశాను, అయిపోయింది. ఇంకా తినడమేనండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజులు ఉంటాయి కదండి. ఏ వేడి వేడిగా తింటేనే చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజు రోజుకి ఏదైనా ఇదని కదా ఏదైనా టేస్ట్ మారిపోద్ది. అలా తినకూడదు కూడా, అన్హెల్తీ అది. హెల్తీ ఫుడ్ అంటే వేడివేడిగా తినడం, జ్యూసెస్ అయినా అప్పటికప్పుడు చేసుకోవడం, అలా చేస్తేనే. మా పెద్ద పాప ఉలవచారు అంటే చాలా ఇష్టం అండి. ఉలవచారు అంటే మా నాన్నగారికి, మా పెద్ద పాపకి. మా పెద్ద పాప క్యారేజీ కోసం కంపల్సరీగా వండుతా వారానికి ఒక్కసారైనా. తను ఇష్టంగా తినిద్ది. అమ్మ ఉలవచారు చేయి అంటది, అంతే ఇంకా చేసేయడమే. వాళ్ళ తాతయ్య చెప్పేస్తారు చెయ్యి సహస్రాకి అని, చేస్తాను. కమ్మగా తినిద్ది. చాలా బాగుంటాయి ఉలవచారు. ఉలవచారు తినని వాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసి. బయట ప్యాకెట్స్ కన్నా ఇంట్లో ఇలా చేసుకోవడం హెల్తీ ఫుడ్ అండి ఇది. చాలా టేస్ట్గా ఉంటాయి. బయట ప్యాకెట్స్ ఎప్పుడు నేను అయితే ఎప్పుడు తీసుకోలేదు. ఉంటే ఇంట్లో తినడం, లేదా అలా ఉండడం. కానీ బయట ప్యాకెట్ తీసుకొని తిన ఎంత తినాలనిపించినా తినను కూడా. ఇంట్లో అయితే బాగుంటుంది. ఉలవచారు చేయడం చాలా ఈజీ అండి. ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా. మీరు అంటే ఒక కేజీకి రెండు కేజీల కంటే ఉలవ నీళ్ళు ఎక్కువ రావు. అందరమే చేసుకోండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద. Please subscribe and thank you for watching. Thank you.